మైత్రేయ ముహూర్తంలో మీరు చేసిన అప్పులో కొంత భాగాన్ని ఈ చెప్పిన ముహూర్తాల్లో ఇంకా తీరిస్తే మీ మొత్తం అప్పు తీరడానికి మీకు కావాల్సిన ధనాదాయ వనరులు త్వరలోనే ఏర్పడతాయి. పూర్తి అప్పు త్వరలోనే తీర్చుకోవచ్చు. ఈ వీడియోలో ఈ మైత్రేయ ముహూర్తం యొక్క తేదీలు మరియు ఎలా మీరు ఈ అప్పు తీర్చాలి, చేయడానికి ముందు ఏం ప్రక్రియ చేయాలి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మైత్రేయ ముహూర్తం గురించి ఇక్కడ వివరిస్తున్నాను. మైత్రేయ ముహూర్తం అంటే ఇది ఏ రోజైతే అశ్విని నక్షత్రము అనురాధ నక్షత్రము వస్తుందో, అశ్విని వచ్చిందనుకోండి, అశ్విని నక్షత్రం వచ్చిన రోజు ఆ రోజు మేషలగ్నం ఏ సమయంలో ఉంటుందో అశ్విని నక్షత్రం ఉండాలి, అలాగే మేషలగ్నం ఉండాలి. అలాగే అనురాధ నక్షత్రము ఉన్న రోజు వృశ్చిక లగ్నం అయి ఉండాలి. ఈ సమయాన్ని మైత్రేయ ముహూర్తంగా పరిగణిస్తారు. అసలు ఈ మైత్రేయ ముహూర్తం అంటే ఏంటి, ఈ మైత్రేయ ముహూర్తం యొక్క ఉపయోగం వల్ల కలిగే లాభం ఏంటి అనేది విషయాన్ని ఇక్కడ మీకు కూలంకషంగా వివరిస్తున్నాను. సామాన్యంగా మనమంతా కూడా అప్పులు, ప్రతి ఒక్కరు కూడా ఏదో రకంగా అప్పులు చేస్తూనే ఉంటారు. అప్పులు తెచ్చుకోవడానికి ఈ మధ్యలో ఇంకా ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ల వాళ్ళైతే ఉద్యోగం రాగానే ఇల్లు కొనుక్కోవడము, కారు కొనుక్కోవడము, ఇలాగా ఇంకేవో రకాల ఇంటికి కావాల్సిన ఫర్నిచర్ కొనుక్కోవడం, పెళ్ళి కాగానే అన్ని రకాల ఫర్నిచర్లు, బజాజ్ ఫైనాన్స్, ఏ ఫైనాన్స్ ఏదో ఒక రకం ఫైనాన్స్ ఇస్తుంటారు కదా, బ్యాంక్ లోన్ తీసుకోవడము, తీసుకొని అప్పులు చేస్తూ ఉంటారు. అయితే వాళ్ళకి తగ్గ సంపాదన మొదలు బాగానే ఉంటుంది. ఆ సంపాదనలో ఈ ఈఎంఐలకు పోగా వీళ్ళ లగ్జరీ ఖర్చులకు డబ్బు సరిపోక ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇలాగా ఎవరైతే ఎక్కువ అప్పులు చేస్తుంటారో అప్పులు త్వరగా తెచ్చుకోవడానికి కావాల్సిన ధనాదాయం పెరగడానికి గాను ఈ మైత్రేయ ముహూర్తం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ మైత్రేయ ముహూర్తంలో కనుక ఎవరైతే అప్పులు ఎక్కువగా చేసింటారో అవి ముఖ్యంగా బంగారానికి సంబంధించి అయితే ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది. బంగారం కుదవబెట్టి అప్పు తీసుకొని ఉంటారు కదా, అలాంటి వారైతే కూడా ఈ సమయంలో ఈ రెండు ముహూర్తాలు చెప్పాను కదా, అశ్విని నక్షత్రం వచ్చిన రోజు, అలాగే అనురాధ, ప్రతి నెలలోనూ రెండు ముహూర్తాలు ఉంటాయి. రెండు ముహూర్తాల్లో 2 రోజుల్లో వస్తుంది. ఈ ముహూర్తం ఒకవేళ మనకు అనుకాని సమయంలో వచ్చినప్పుడు ఏం చేయాలంటే మనం తీసుకున్న అప్పు కొంత రీపేట్ చేయాలి.
ఆ రీపే చేయడం ఏంటంటే మనం తీసుకున్న అప్పును రీపే చేయడానికి మార్గాలు గూగుల్ పే ద్వారా కూడా చేయొచ్చు, లేదా పర్సనల్గా వెళ్ళి ఇచ్చినా ఇవ్వచ్చు. ఇవాళ పర్సనల్గా ఇవ్వడం అనేది చాలా తక్కువగానే ఉంటుంది. మనం బ్యాంకులో కట్టడము, బ్యాంకులో రీపే చేయడము, గూగుల్ పే ద్వారా పే చేయడము, లేకుంటే ఆన్లైన్ ద్వారా పే చేయడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ సమయానికి ఈ ముహూర్తంలో మనం చేయలేకపోతాం అనుకోండి, కానీ కష్టం కదా. అందుకొరకు ఏం చేయాలంటే ఆ ముహూర్తం ఉన్న రోజు మనం ఇంట్లోనే దేవతార్చన చేసుకొని మన ఇంట్లో ఉండే సమయంలో ఇంకా అయితే దేవతార్చన చేసుకోవాలి. లేదు మధ్యాహ్నం సమయంలో ఏదో సమయంలో అయిందనుకోండి, ఆ సమయంలో కూడా చేసుకోవాలనుకుంటే మీరు ఆ సమయంలో కాళ్ళు చేతులు కడుక్కొని దేవుణ్ణి మనసులో నమస్కరించుకొని, అయ్యా నేను చేసిన అప్పులు త్వరగా తీరడానికి కానీ నాకు కావాల్సిన ధనాదాయం పెరగాలనే కోరిక కోరుతూ ఆ రోజు ఏం చేయండి అంటే మీరు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు అయినా సరే ఒక కవర్ ఎన్వలప్ తీసుకోండి. ఆ ఎన్వలప్లో మీరు ఏదో కొంత 1116లో 116లో ఏదో కొంత అమౌంట్ను దాంట్లో ఉంచండి. ఉంచి ఆ అమౌంట్ను దేవుని గదిలో ఉంచి దేవునికి నమస్కారం చేసుకొని దీపారాధన చేసిన తర్వాత మీ మనసులో ఇష్టదైవాన్ని కులదైవాన్ని నమస్కరించుకొని ఆ రోజు నక్షత్రం ఉంటుంది కదా, అనురాధ కానీ అశ్విని నక్షత్రానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రాన్ని ఓ 27 సార్లు జపం చేసుకోండి. జపం చేసుకొని మీరు మనసులో మీ కోరిక కోరుకొని, నేను చేస్తున్న అప్పు త్వరగా తీరాలి, నాకు ఈ అప్పుల బాధ నుంచి నన్ను బయటపడేయడానికి కావాల్సిన ధనాదాయం పెరిగేటట్టుగా నన్ను ఆశీర్వదించు భగవంతుడా అని దండం పెట్టుకొని ఆ కవర్లో డబ్బు పెట్టి ఆ కవర్తో ఉన్న డబ్బును తీసుకెళ్ళి మీరు బ్యాంకులో ఎక్కడైతే అప్పు కడతారో ఆ అప్పు కట్టే బ్యాంక్ అకౌంట్లో జమ చేసేయండి. లేదా పర్సనల్ ఎవరికైనా ఇవ్వదలిచి ఇచ్చే పరిస్థితి ఉంటే తీసుకుపోయి ఇవ్వచ్చు. మీరు ఇచ్చే అప్పు ఓ 1,00,000 రూపాయలు చేశారనుకోండి, దాంట్లో 25,000 ఇస్తున్నారు. ఆ 25,000 ఇచ్చినప్పుడు ఇది కూడా కలిపి ఇప్పించేయండి. అంతవరకు అది పూజ గదిలోనే ఉంచండి. లేదా మీరు బ్యాంకు ద్వారానే ఏదో బజాజ్ ఫైనాన్స్లో కడుతున్నారు, ఇంకేదో ఒక ఆన్లైన్ హౌసింగ్ లోన్ దానికి కడుతున్నారు అన్నప్పుడు ఆ కట్టే అమౌంట్ ఎప్పుడైతే కడుతుంటారో ఆ కట్టే అమౌంట్లో కూడా ఈ అమౌంట్ను కలిపి దాన్ని డిపాజిట్ చేసేసేయండి. దాన్ని మీరు వాళ్ళకు లోన్ రిపేమెంట్కి ట్రాన్స్ఫర్ చేసింది. ఇలా చేయడం ద్వారా మీకు ఏమవుతుందంటే మీకు ఈ అప్పులు తగ్గడానికి కారణం మీకు ధనాదాయం పెరుగుతుంది. ఇది చాలా మహా అద్భుతంగా పనిచేస్తుంది. దీనికి వేరే ప్రత్యేకమైన రెమెడీస్ అంటూ ప్రత్యేకమైన పూజా పద్ధతులు అంటూ ఏమీ ఉండవు. మీరు ఇంట్లో పూజ గదిలో పూజ చేసుకొని మామూలుగా ప్రతిరోజు అందరూ పూజ చేసుకుంటూనే ఉంటారు కదా, అలా దేవారాధన చేసేటప్పుడు ఈ కవర్లో డబ్బు, కానీ అది చేయాల్సిన సమయం ఏంటంటే అది ఏదైతే అనురాధ ఈ అశ్విని నక్షత్రము అనురాధ నక్షత్రం వస్తుందో ఆ రోజు అశ్విని నక్షత్రం వచ్చినప్పుడు మేషలగ్నం ఉండాలి.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అలాగే అనురాధ నక్షత్రం వచ్చినప్పుడు వృశ్చిక లగ్నం ఉండాలి.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయితే అది ఈ రెండు సమయాల్లో చేయాలి. కానీ ఈ మే నెలలో ఇది ఈ Ashwini నక్షత్రము మంగళవారం 7 మే 2024 రోజు వస్తుంది.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
అశ్విని నక్షత్రము మంగళవారం రోజు అవుతుంది. ఆ రోజు తెల్లవారుజాము 4:35 నుంచి 6:17 వరకు ఉంటుంది. ఇది ఏది? మేషలగ్నం. మేషలగ్నము 7 మే 2024 రోజు అశ్విని నక్షత్రం ఉంటుంది. ఆ రోజు తెల్లవారుజామున 4:35 నుంచి 6:17 వరకు ఉంటుంది ఈ సమయంలో. కానీ అలాగే 23 మే 2024 గురువారం అవుతుంది. ఆ రోజు అనురాధ నక్షత్రం ఉంటుంది. మరుసటి రోజు 10 గంటల వరకు ఉంది. కానీ మరుసటి రోజు వృశ్చిక లగ్నం రాదు, అందువల్ల సాయంత్రం కాలంలో వస్తుంది. అప్పుడు సాయంత్రం 6:05 నుంచి 8:10 వరకు ఈ వృశ్చిక లగ్నం ఉంటుంది. ఆ సమయంలో మీరు ఇంట్లో పూజ చేసి ఆ సమయంలో డబ్బును ఆ కవర్లో పెట్టి అక్కడ ఉంచండి. ఆ తర్వాత మీరు ఎప్పుడైతే రిపే చేస్తున్నారో ఆ సమయానికి తీసుకెళ్ళి బ్యాంకులో జమ చేయడము, ఆన్లైన్లో కట్టడము, గూగుల్ పే చేయడం, గూగుల్ పే అకౌంట్ ఉండే బ్యాంకులో జమ చేసేయండి. లేదా పర్సనల్గా ఎవరికైనా అప్పు ఉంటే ఇవ్వడానికి ఈ కవర్తో సహా ఇచ్చేసేయండి. కలిపి ఇచ్చేసేయడం ద్వారా మీకేమవుతుందంటే మీకు ధన విషయంలో జరిగే ఇబ్బందులు తొలగుతాయి. అప్పుల విషయంలో అప్పు తొందరగా తిరగడానికి కావాల్సిన ధనాదాయం మీకు ఏర్పడుతుంది.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
కాబట్టి ప్రతి నెల 2 సార్లు వస్తుంది ఈ నక్షత్రాలు రెండు, అశ్విని అనురాధ నక్షత్రాలు.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
అవి ఏ రోజైతే వస్తాయో ఆ రోజు లగ్నాన్ని చూసుకోవాలి.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
అశ్విని అయితే ఉన్న రోజేమో మేష లగ్నానికి, అలాగే అనురాధ ఉన్నదానికి వృశ్చిక లగ్నానికి చూసుకొని ఆ సమయంలో మీరు పూజ గదిలో ఈ డబ్బును ఉంచి కనుక మీరు ఈ రకంగా ఇది చేయాల్సిన పద్ధతి ఏంటంటే 3 సార్లు చేయాల్సి వస్తుంది. 3 నెలలు అంటే 3 మాసాలు వరుసగా చేస్తే తర్వాత నుంచి మీకు ఈ ధన విషయంలో ఇబ్బందులు తొలగి మీకు ధనాదాయం పెరుగుతుంది, అప్పులు త్వరగా తీరుతాయి. ఏదో రకంగా మీకు సోర్స్ ఏర్పడుతుంది అన్నమాట. సోర్స్ కానీ ఇది ఒకరోజు ఒక నెలలో ఒక రోజు చేసాం అంటే సరిపోదు, 3 సార్లు చేయాల్సి వస్తుంది.
శనివారము తూర్పు వారసులో ఉంటుంది కాబట్టి తూర్పు వైపు వెళ్ళకూడదు.
3 సార్లు చేయడం వల్ల మీకు మంచి విధంగా వస్తుంది. ప్రతి నెలలో కూడా ఈ విషయాన్ని నేను ముందుగానే నెల ముందు విషయంలో ఈ వీడియోను పెడుతుంటాను.
తూర్పు వైపు వెళ్తే పనులు చేసుకుంటే పనులు సాగవు. అందువలన మీరు వాయిదా వేసుకోవడం మంచిది. ముఖ్యంగా ఈరోజు దక్షిణం వైపు ఏదైనా పనులు ఉంటే చేసుకుంటే ద్రవ్యలాభం ధనలాభం ఉంటుంది కాబట్టి దక్షిణం వైపు వెళ్ళి పనులు చేసుకుని రండి.
తప్పకుండా మీరు చూసుకొని ఈ విషయాన్ని అందరూ గమనించి చేసుకుంటే మీకు ఈ అప్పుల బాధ నుంచి మీరు తొలుగుతారు.
తర్వాత కావాలంటే తూర్పు వైపు వెళ్ళి పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది.
కాబట్టి నమ్మకంతో చేసి చూడండి.
ఈ విషయాన్ని గమనించండి.
ఇది ముఖ్యంగా కులదైవాన్ని, ఇష్టదైవాన్ని లేదా మీ జన్మ నక్షత్రానికి సంబంధించిన తిథి నక్షత్రాధిపతిని కానీ ఆరాధించుకోండి.
శుభమస్తు.
అలాగే ఆ రోజు ఈ కనుక మంగళవారము శుక్రవారం వస్తే ఇంకా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇవి ఇది మంగళవారం, శనివారం కనుక ఇవే అశ్విని నక్షత్రము, అనురాధ నక్షత్రము ఈ వారాల్లో మంగళ శనివారంలో వచ్చినప్పుడు ఆ రోజు కూడా లగ్నాలు అయితే 12 లగ్నాలు ఉంటాయి కాబట్టి ఏదో సమయంలో ఆ సమయంలో మీరు చేస్తే ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ప్రతి నెల ఈ విషయాన్ని గుర్తుంచుకొని 3 నెలలుగా పాటించండి. 3 నెలలు పాటిస్తే తర్వాత మీకు ధన విషయంలో ఇబ్బందులు తొలుగుతాయి, ధనాదాయం పెరుగుతుంది, అప్పులు త్వరలో తీరుతాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.